ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల మే ఇరవై రెండో తేదీన హనుమాన్ జయంతి వచ్చింది. అంటే ఆంజనేయ స్వామి పుట్టిన రోజు. ఈ రోజున ఆంజనేయుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ రోజున హనుమంతుడిని పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినంత ఫలితాన్ని పొందుతారని బ్రహ్మదేవుడు వరం ఇచ్చాడు. కాబట్టి ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజున తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోండి. పూజగదిలో ఒక చిన్న దీపం వెలిగించిన చాలు, కోటి జన్మల పుణ్యాన్ని పొందవచ్చు. ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా హనుమాన్ చాలీసాను చదవాలి. అయితే హనుమాన్ చాలీసాను చదవలేనివారు ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు చదవండి. మీ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఆంజనేయస్వామికి నమస్కారం చేసుకుంటే ఈ సంవత్సరమంతా ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. విశేషంగా ఈ రోజున మీ పూజగదిలో ఉన్న హనుమాన్ చిత్రపటానికి ఎర్రటి పూలను సమర్పించండి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ రోజున ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో తప్పనిసరిగా హనుమాన్ దేవాలయానికి వెళ్ళండి. ఆంజనేయస్వామి గుడిలో ఐదు ప్రదక్షిణాలు చేసి దేవాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. హనుమంతునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తమలపాకులు ఒకటి. కాబట్టి తమలపాకుల మాలను తీసుకెళ్లి ఆంజనేయ స్వామికి సమర్పించండి. హనుమంతుడు ఎంతో సంతోషించి భోగభాగ్యాలను ప్రసాదిస్తాడు. అలాగే ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి. ఇంటి ముందు తమలపాకులు ఉంటే ఆర్థికపరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మీ ఇంటికున్న నరదిష్టిదోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశించాలంటే మీ ఇంటిపైన ఎర్ర జెండాను ఎగరవేయండి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు. ఈ హనుమాన్ జయంతి రోజున వివాహమైన మహిళలు తప్పనిసరిగా కుంకుమ కొనండి. ఈ రోజున స్త్రీలు కుంకుమ కొంటే సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. మీ భర్తకు కూడా బాగా కలిసొస్తుంది. ఈ హనుమాన్ జయంతి రోజున మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోవడానికి ఒక చిన్న హనుమంతుని ఫోటోని మీ ఇంటికి తెచ్చి పూజగదిలో పెట్టుకోండి. ఆంజనేయస్వామి ప్రత్యేక అనుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ హనుమాన్ జయంతి రోజున ఒక్క పూట ఉపవాసం ఉన్నా సరే మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
తరచూ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఈ రోజున దిష్టి తీసుకుంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. అలాగే మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. పుత్ర సంతానం కోరుకునేవారు ఈ హనుమాన్ జయంతి రోజున రావిచెట్టుకు ఎర్రని వస్త్రంతో ముడుపు కట్టండి. పుత్రసంతానం కలుగుతుంది. హనుమాన్ జయంతి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ గుమ్మడికాయ, అరటిపండు, పెసరపప్పు, నువ్వులు, ముల్లంగి ఈ ఆహార పదార్థాలను తినకూడదు. ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పు తినకూడదు. ఈ రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు పట్టి పీడిస్తాయి. ఈ హనుమాన్ జయంతి రోజున సాయంత్రం సమయంలో గజకేసరి యోగం ఏర్పడుతుంది. సూర్యాస్తమయంలో తథాస్తు దేవతలు సంచరిస్తారు. కాబట్టి తథాస్తు దేవతలు తిరిగేటప్పుడు అంటే సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఒక తమలపాకును తీసుకొని దానిపైన మీ కోరిక రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ రోజున ఉదయం పూజ చేయకపోయినా సాయంత్రం మాత్రం ఖచ్చితంగా పూజ చేసుకోండి. సాయంత్రం పూజ చేసేవారు పూజ గదిలో ఒక దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను కొట్టండి. ఇక మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ హనుమాన్ జయంతి రోజున ఎవరికైనా లవంగాలను దానం చేయండి. శ్రీరామనామం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామి కొలువై ఉంటాడు. కాబట్టి ఈ పండుగ రోజున ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అనే మంత్రాన్ని మీ మనసులో స్మరించుకోండి. విశేషంగా ఈ పండుగ వేళ జై శ్రీరామ్ అని మూడు సార్లు జపిస్తే చాలు, విష్ణు సహస్రనామం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట. రామనామంలో అమృతం ఉంటుంది. ఆంజనేయుడి అనుగ్రహం ఉంటే ఎటువంటి అనారోగ్య సమస్యలైనా వెంటనే తొలగిపోతాయి. ఇక ఈ రోజున పొరపాటును కూడా నలుపు రంగు దుస్తులను వేసుకోకూడదు. అలాగే ఈ హనుమాన్ జయంతి రోజున ఇనుప వస్తువులు, అలాగే గాజు వస్తువులను కొనకూడదు. ఇలా చేస్తే ఆర్థికపరమైన సమస్యలు ఏర్పడతాయి. ఈ రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే మీరు తీసుకునే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా జాగ్రత్త పడాలి. ఈ పండుగ రోజున జుట్టు కత్తిరించుకోకూడదు. అలాగే గోళ్లు కత్తిరించకూడదు. అందరితో ప్రేమగా ఉండాలి. ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. సంతాన ప్రాప్తి కలగాలంటే ఈ హనుమాన్ జయంతి నాడు మూడు వత్తులతో ఇంట్లో దీపారాధన చేయండి.
అలాగే విపరీతమైన ధనాన్ని పొందాలనుకునేవారు ఐదు వత్తులతో దీపారాధన చేయండి. హనుమంతుడికి ఇష్టమైన పదార్థాలలో తమలపాకులు, శనగపిండి లడ్డు, మోతీచూర్ లడ్డు, జాంగ్రీ, కేసరి బాత్, తీపి రొట్టెలు, బెల్లం, శనగలు ఇలాంటి నైవేద్యాలను తయారు చేసి హనుమాన్ ఆలయంలో స్వామివారికి సమర్పించండి. మీ కుటుంబం మొత్తానికి సుఖసంతోషాలు చేకూరుతాయి. హనుమంతుడితో పాటుగా సీతారాములను పూజిస్తే చాలా శుభప్రదం. ఈరోజున ఆంజనేయ స్వామికి ఆకు పూజను చేయిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం కలుగుతుంది. ఈ రోజున సుందరకాండను చదివితే హనుమంతుని ఆశీర్వాదంతో పాటు సీతారాముల ఆశీర్వాదంలో పొందవచ్చు. ఈ ఒక్కరోజు ఆంజనేయుడిని పూజిస్తే దీర్ఘాయువు, బలం, పరాక్రమం, ఆరోగ్యం, విద్య, మంచి జ్ఞానం, ధైర్యం, జయించలేని శక్తి ఈ వరాలన్నీ లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.